హలో అండి, నమస్తే అండి అందరికీ. బంగారం రేటు పెరిగే కొలది హారాలు, నెక్లెస్లు చాలా తక్కువ వెయిట్లో తయారు చేస్తున్నాం అంటున్నారండి మరి వాళ్ళు. అయితే మోడల్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. నాకు ఇలా చూడడం చాలా ఇష్టం, అలా వీడియో తీయడం ఇంకా ఇష్టం. సరే, రేటు పెరిగిపోయింది కదండి, చూసి ఆనందిద్దాం. సరే, అయితే బయటకు వచ్చేసరికి ఇక్కడ చూడండి శివలింగం ఎంత అందంగా ఉందో. పుష్కరాలు రేవు అంటారు కదా, అక్కడికి వచ్చాను నేను. అక్కడ వాతావరణం చాలా బాగుంటుందండి. గోదావరి చూస్తూ కాసేపు కూర్చున్నాం అనుకో, మనసుకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ ప్లేసు మీలో చాలామందికి కూడా ఇష్టమయ్యే ఉంటుందండి. అలాగే గోదావరి ఒడ్డుకు కూడా లోపలికి వెళ్ళానండి, గోదావరి చూసి దండం పెట్టుకుందామని వెళ్ళి. చూడండి, భవానీలు అయితే ఇక్కడ పూజ చేసుకుంటున్నారు. దసరా దగ్గరలో ఉంది కదా, భవానీలు చాలామంది ఉన్నారండి. కొంతమంది భవానీలు అయితే ఇక్కడ పూజ చేసుకుంటున్నారు అన్నమాట అక్కడ దుర్గమ్మకి. అయితే శివమాల వేసుకున్న స్వాములు కూడా ఉన్నారండి. అయ్యప్ప స్వాములు అయితే తక్కువ కనిపించారు నాకు. ప్రొద్దుట ఏమన్నా ఉంటారేమో. చూడండి, శివలింగం పక్కనే వచ్చి ట్రైన్ వెళ్తూ ఉంటుంది అనమాట. ఈ గోదావరి మీద ట్రైన్ వెళ్తూ ఉంటుంది, హారతి జరుగుతూ ఉంటుంది పక్కన. అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా గోదావరి హారతి ఎప్పుడన్నా చూసారా? చూడకపోతే చూడండి, చాలా చక్కగా.